ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక సౌదీ అరేబియాలో బస్ యాక్సిడెంట్లో ఆల్మోస్ట్ 45 మంది ముస్లింలు అయితే కనుక చనిపోవడం జరిగింది. ఆ వీడియోలో కూడా పొద్దున కూడా ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దీనిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్పందించారు. ఆ మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అంతేకాకుండా ఇంకా చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో చూస్తున్నవారు దయచేసి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మిగతా వారికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాలు చూస్తే సౌదీ అరేబియా మక్కా యాత్ర ముగించుకొని మదీనా వైపు వెళ్తున్నటువంటి బస్సు అయితే డీజిల్ ట్యాంకర్ని ఢీకొట్టి 45 మంది అందులో సజీవ దహనం అయిపోయారు. మృతుల్లో చాలా మంది అయితే ఉన్నారు. మొత్తం హైదరాబాద్కు చెందిన వారే అందరూ ఉన్నారని చెప్పేసి హజ్ కమిటీ కూడా ప్రకటించింది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యాక్సిడెంట్ పై అయితే కనుక ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అంతేకాదు, మైనారిటీ మంత్రి ఎవరైతే ఉన్నారో, మైనారిటీ సంక్షేమ శాఖ ఈ మంత్రి ఎవరైతే ఉన్నారో అజారుద్దీన్, అలాగే ఎంఐఎం నుంచి ఎమ్మెల్యేతో పాటు మైనారిటీ విభాగానికి చెందినటువంటి మరొక ఉన్నతాధికారి కూడా సౌదీ అరేబియా వెళ్ళి వాళ్ళ మృతులందరికీ కూడా వాళ్ళ మత సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు అయితే కనుక అక్కడే నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి అక్కడే నిర్వహించాలంటే ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఏంటంటే మృతుల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాల నుంచి ఒక్కో కుటుంబం నుంచి ఇద్దరిద్దరు చొప్పున అక్కడికి 45 మంది కుటుంబాలు ఎంతమంది ఉన్నారో మరి ఒకే కుటుంబానికి చెందిన 18 మంది అయితే మృతి చెందారు. నజీరుద్దీన్ అనే ఒక సంబంధించిన కుటుంబానికి నజీరుద్దీన్ కుటుంబంలో 18 మంది, మొత్తం కుటుంబంలో 18 మంది చనిపోయారు. సో ఈ కుటుంబానికి సంబంధించి ఎవరెవరు ఉంటారో ఒక్కొక్క కుటుంబం నుంచి ఇద్దరు చొప్పున అక్కడ సౌదీ అరేబియా తీసుకెళ్ళాలి. అంటే ఇదంతా చాలా అవుతుంది. సో అలాగే మృతుల కుటుంబాలకి 5 లక్షలు అయితే కనుక ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అక్కడే అంత్యక్రియలు అయితే నిర్వహించి తీసుకొస్తారు. మొత్తం హైదరాబాద్లోని 4 ట్రావెల్ ఏజెన్సీస్ ద్వారా నవంబర్ 9వ తారీఖున వీరంతా ఉమ్రాకి అయితే బయలుదేరి వెళ్ళారు. 17 మంది పురుషులు, 18 మంది మహిళలు, 10 మంది చిన్నారులు కూడా ఉన్నారు. మొత్తం అంతా కూడా ఈ యొక్క సజీవ దహనం అయితే జరిగింది. దీంట్లో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మృతుల కుటుంబాలకు 5 లక్షలతో పాటు అక్కడే అంత్యక్రియలు అయితే నిర్వహించాలని నిర్ణయం అయితే తీసుకొని ప్రకటించడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.